ysrcp శ్రేయోభిలాషులకు, కార్యకర్తలకు, మిత్రులకు, నాయకులకు అందరికీ అభినందనలు. ఈ audio ఎందుకు పెట్టదలుచుకున్నానంటే, 2014 ఎన్నికలు 3 నెలల ముందు నాటి పరిస్థితులే మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. చాలామంది మన పార్టీ కేడర్లో ఉన్న చాలామంది కూడా, నాయకులు ముఖ్యంగా చాలామంది ఈ సర్వేలు అవి, తర్వాత రిపోర్ట్స్, గ్రౌండ్ రిపోర్ట్స్ అవి ఇవి అని చూసి అధికారంలోకి వచ్చేసాం, ఇంకా ఎన్నికలు జరగటమే తరువాయి, జనం అంతా రెడీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయటానికి, ఇక మనం ఓన్లీ వెళ్ళి బ్యాలెట్లో ఏం లేదు, జస్ట్ ఇక elections ఒక్కటే మిగిలిపోయి ఉన్నాయి. ఆ elections బూతులు తెరవటం ఒక్కటే, పొద్దున్నే 8 గంటలకి బూతులు తెరవటం ఒక్కటే మిగిలిపోయింది. ఇంకా ఆ తర్వాత 2 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటమే తరువాయి అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఇది కరెక్ట్ కాదు. గ్రౌండ్ లెవెల్లో చాలా వ్యతిరేకత ఉంది, chandrababu మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. కానీ దయచేసి మీరందరూ గమనించాలి, ఇండియాలోనే అతి నీచమైన, భయంకరమైన, ఇక ఏ పదాలు వాడాలో కూడా నాకు తెలియదు, అటువంటి వ్యక్తి chandrababu. తన గెలుపు కోసం ఏదైనా చేయగలడు. అతని చేతిలో అన్ని వ్యవస్థలు ఉన్నాయి. అతని చేతుల్లో లేని వ్యవస్థ ఏదో చెప్పండి. ఈ రోజుకి ఏదో మోడీతో పోరాడుతున్నాడు పోరాడుతున్నాడు అంటారు, అదంతా డ్రామా. మోడీ మాత్రం ఏం చేశాడు? 4 ఏళ్ళు, 4.5 ఏళ్ళు అచ్చోసిన ఆంబోతులాగా వదిలేసి, పోలవరాన్ని జాతీయ ప్రాజెక్ట్ అయితే దాన్ని మళ్ళీ మేము రాష్ట్రం తీసుకుంటామంటే బీజేపీ ఎందుకు ఇచ్చిందండి? తెలుగుదేశానికి ఎందుకు ఇచ్చింది? అది జాతీయ ప్రాజెక్ట్ కదా. అంటే ఏ లాబీయింగ్ జరిగితే అరుణ్ జైట్లీ వాళ్ళందరూ కూర్చొని ఏ లాబీయింగ్ జరిగితే ఎవరు చెప్తే మళ్ళీ స్టేట్కి అట్లా ఇస్తారా? అది జాతీయ ప్రాజెక్ట్. అది రాష్ట్రం వచ్చేసి మేము చూసుకుంటామంటే రాష్ట్రానికి ఎక్కడి నుంచి వస్తాయి కొత్త రాష్ట్రానికి డబ్బులు? ఆ మాత్రం అక్కడ ఫైనాన్షియల్ కన్సెన్సస్ ఉన్న మా మేధావులు లేరా? ఎంతోమంది ఉన్నారు నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్లో. ఇదంతా ఏంటంటే ఇతని లాబింగ్, chandrababu లాబింగ్ దెబ్బకి బీజేపీ 4.5 ఏళ్ళు మోడీ ఏం చేశాడు? మోడీ ఇవాళ కూడా ఏం చేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు నానా కష్టాలు పడి నిత్యం ప్రజల్లో ఉండి అన్ని బాధలు పడితే అమర్చిన దాని మీద అమ్మగారి చేయిలాగా నేనున్నాను అంటున్నాడు. నువ్వు ఉన్నట్టయితే నంద్యాల బై elections లో election కమిషన్ని వాడి డబ్బులు పంచకుండా ఎందుకు కట్టడి చేయలేదు? రేపు 2019లో నువ్వు election కమిషన్ని స్ట్రిక్ట్గా వాడు. నువ్వు న్యాయంగానే చేయమంటున్నావు, వెనక నుంచి ఏమి సపోర్ట్ చేయమని ఎవరు అంటలేదు బీజేపీ. నువ్వు 4.5 ఏళ్లు దగ్గర దగ్గర వీర దోపిడీ చేస్తుంటే chandrababu ప్రతి దానికి చేష్టలుడికి చూస్తూ, ఇప్పుడేదో ఎలక్షన్లో 3-4 నెలలు ఉందనంగా ఓటుకు నోటు కేసు విషయం కానీ అన్నీ కూడా ఎక్కడికక్కడ వెంకయ్యనాయుడు పక్కదారి పట్టిస్తే అన్ని హాయిగా అన్ని కూర్చొని బీజేపీ హెడ్ ఆఫీస్లో అందరూ chandrababuకి వత్తాసు పలుకుతూ సపోర్ట్ పలుకుతూ, ఇవాళ మనకేదో వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు, ఇక మనం గెలవటమే తరువాయి, లేకపోతే కేసీఆర్ చేస్తాడు ఇంకొకళ్ళు చేస్తారు అనేది, ఇంకొకళ్ళ బలం ఇంకొకళ్ళు సహాయ సహకారాలు వెనక నుంచి ఉంటే మంచిదే. కానీ వాళ్ళ సహాయ సహకారాల మీద మనం గెలుస్తున్నాం అనే భ్రమలో ఉండి మళ్ళీ మోసపోవటానికి సిద్ధపడమాకండి. మీలో చాలామంది ముఖ్యంగా ఈ వరల్డ్ వైడ్ వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన 2014-15 తర్వాత యువతలో చాలామందిలో ఐక్యూ లేదు. నేను అది చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించను. ఎందుకంటే అన్న కష్టపడుతున్నాడు వచ్చేస్తున్నాము, ఆ కష్టం అంతా ఒక ఎత్తు, election నడపటం ఒక ఎత్తు. election నడపటంలో chandrababu naidu దిట్ట, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అనుభవం లేదు. అది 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 ఇంకా రాజశేఖర రెడ్డి గారినే ధీటుగా ఎదుర్కొని పాస్ మార్కులకు తీసుకొచ్చాడు 2009లో. ఆయన అంత చేస్తే ఆరోగ్యశ్రీ అని అది ఇది అని పెట్టి. అందుకని ఏంటంటే ఆఖరి ఓటు లెక్కించి ఆఖరి సీటు నేను 2014లో ఇదే ప్రతి మన నాయకులందరి దగ్గరికి హైదరాబాద్లో 2 వారాలు కూర్చొని మన నాయకులందరి దగ్గరికి అతన్ని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు, చాలా ప్రమాదం అంటే ఎవ్వరూ వినలేదు. మళ్ళీ అదే పరిస్థితి పునరావృతం అవుతుంది ఇప్పుడు. గ్రౌండ్లో మన వ్యతిరేకత ఉన్నమాట ఖచ్చితం, వాస్తవం. కానీ దాన్ని ఓటు రూపంలోకి మార్చాలి. ఆ రోజున chandrababu అధికారంలో లేడు, అధికారంలో లేనప్పుడే అంత చేశాడు, అధికారంలో ఉంటే ఇంకెంత చేస్తాడు ఒక్కసారి ఆలోచించండి. డబ్బులు విచ్చలవిడిగా వెదజల్లుతాడు, మామూలుగా వెదజల్లడు. ఓటికి 5,000 కాదు 10,000 అని ఇస్తాడు. అతనికి తెలుసు ఇది లాస్ట్ election అతనికి కూడానని. సో ఉండవల్లి గారు అన్నట్టు జనాలు డబ్బులు తీసుకొని మోసం చేయరు. సో కొన్ని వర్గాలు ఇంకా వ్యతిరేకంగా ఉన్నాయి. అర్బన్ ఏరియాస్లో ఇంకా ఆ బ్యాడ్ ప్రాపగాండా వల్ల ఎట్లా ఉందో నిజాయితీ గల సర్వేలు చేయించండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు బంధువులతో సర్వే చేయించి పోయినసారి కనుక 2019లో అట్లానే ఈ బంధువులే అంత దొంగ సర్వేలు ఇచ్చి 2014లో దొంగ సర్వేలు ఇచ్చి పక్కదారి పట్టించారు.
విపరీతమైన వ్యతిరేకత ఉంది, మంచి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, అది నిజం. కానీ అవకాశం ఉంది, దయచేసి గుర్తుపెట్టుకోండి, అది గెలిచినట్టు కాదు. అవకాశం ఉంటే గెలిచినట్టు కాదు, ఆ అవకాశాన్ని గెలుపుగా మార్చుకోవాలి. గెలుపుగా మార్చుకోవాలంటే అవతల ప్రత్యర్థి చాలా భయంకరుడు అని నిత్యం భయంలో ఉండి ఆఖరి ఓటు సాయంత్రం 5 గంటలకి పోలింగ్ బూత్ ముగిసేదాకా కూడా మనం అప్రమత్తంగా ఉండకుండా బాధ్యత కలిగిన నాయకులే ఫోన్లలో మన వాళ్ళతోటి చాలామందితోటి మీరేం కంగారు పడమాకండి అబ్బా, మనం గెలుస్తున్నాం, ఇంకా మీరు అనవసరంగా టెన్షన్ పడుతున్నారు, మీరు నెగిటివ్గా ఉన్నారనే పదాలు వాడుతున్నారు. వీళ్లే జగన్మోహన్ రెడ్డి గారిని మిస్లీడ్ చేసేది. ఆయన కూడా ఏమనుకుంటాడు, ఇప్పుడు నాయకుడు ఏమనుకుంటాడు, ఎన్నో ఉంటాయి అతని మైండ్లో. అతని చుట్టుపక్కల వచ్చి అన్నా ఏం లేదు మీరు మొత్తం మనం గెలుస్తున్నామన్నా అని చెప్తుంటారు వీళ్ళు. చెప్తుంటే అతను మాత్రం అదే భ్రమలో ఉండడా న్యాచురల్గా? సో అందుకని దయచేసి నిజాలను గుర్తించండి. వాడు ఏదన్నా చేస్తాడు chandrababu, ఎవరి దగ్గరికైనా మళ్ళీ pawan kalyan ఇంటికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటాడు. Pawan kalyan వల్ల chandrababuకే నష్టం అని ఎలా చెప్పగలరు? గోదావరి జిల్లాలో మనకెంత నష్టం జరుగుద్ది? తర్వాత మళ్ళీ చెప్తున్నాను, ఇది తప్పైనా సరే, మీకు నచ్చినా నచ్చకపోయినా సరే, andhra జనం నిబద్ధత గల జనం కాదు. తెలంగాణ వారిలాగా నిబద్ధత లేదు. వాళ్ళు ఎప్పుడైతే మళ్ళీ chandrababuని వాళ్ళని వీళ్ళని అందరినీ చూశారో, అమ్మో వచ్చేసి మొత్తం పెత్తనం చలాయిస్తున్నారని చెప్పి వాళ్ళు మూకుమ్మడిగా ఏకమయ్యారు. ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ కులాలు, ప్రాంతాలు, భయానకమైన కుల సంఘర్షణ ఉంది ఇక్కడ andhraలో. ఆ కులాలను ఎక్స్ప్లాయిట్ చేయటంలో వాని బతికే chandrababu బతికే కులాల మీద, ఆ తెలుగుదేశం పార్టీ బతికే కులాల మీద పుట్టిన పార్టీ. ఆ కులాల మ్యానిపులేషన్ ఎవరు చేయలేరు తెలుగుదేశం చేసినట్టు. కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు సరైన వాళ్ళు, రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నోళ్ళు కూడా గెలిచేసాము, ఇంకే మంత్రివర్గ కూర్పు ఒక్కటే, ఇక ప్రమాణ స్వీకారం ఒక్కటే మిగిలిపోయింది అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. ఈ పక్కనుండే వాళ్ళు కూడా ఈ కుర్రాళ్ళు, చాలా మంది తెలియని వాళ్ళు, వాళ్ళు వీళ్ళు బంధువులు అందరూ చుట్టూ చేరి అందరూ కూడా ఇంకేంది గెలిచిపోతున్నాం, నెక్స్ట్ ప్రమాణ స్వీకారం అన్నట్టు ఉన్నారు. అది కరెక్ట్ కాదు. అది నేను ఎన్నోసార్లు చెప్పాను. మహాభారతంలో మా శ్రీకృష్ణుల వారు అంటారు, ధర్మరాజు అంటే అర్జునుడు అంటాడు, మన దుర్యోధనుడి దగ్గర ఎవరు లేరు శ్రీకృష్ణ, ఇంకా ఒక ఒంటరిగా ఉన్నాడు. ఇక మహా అయితే ముగ్గురు మహారథులు మిగిలారు, కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ, ఇంకెవరు లేరు ఆయన దగ్గర, ఇక విజయం మనదే అంటే శ్రీకృష్ణుల వారు అంటారు, ధర్మరాజా ఆ రోజున యుద్ధం మొదటి రోజు నీదేది పరిస్థితో ఇవాళ కూడా అదే పరిస్థితి, దుర్యోధనుడు కూలిపోవాలి అని ఎందుకంటాడు ఆయన? ఎందుకంటే దుర్యోధనుడిలో ఒక బలమే కాదు, ఒక స్ట్రెంతే కాదు, ఆ మానసికమైన పవర్ కూడా ఉంది. అతను లొంగడు.
అది అట్లానే ఇతను chandrababu అంతే. మీరు దయచేసి అర్థం చేసుకోకుండా గెలిచేసాము, గెలిచిపోతున్నాం, అయిపోయింది, ఇంకేం లేదు, నెక్స్ట్ గెలవటమే అని అంటే ఈసారి ఓడిపోతే ysrcp పరిస్థితి ఖతం. ఇక ysrcp వైఎస్ అనే పేరు ఆ రాష్ట్రంలో ఆ దరిదాపుల్లో ఇంకా కాలగర్భంలో కలిసిపోద్ది. ఈ వైఎస్ఆర్సీపీని ఇన్ని సంవత్సరాలు నమ్ముకున్న అనేక వర్గాలు, అనేక మిత్రులు, బంధువులు, మన శ్రేయోభిలాషులు అందరూ కూడా అడుగంటిపోతారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది జాగరూకతతో ఉండండి. అంతేగాని ఓవర్ కాన్ఫిడెన్స్తో గెలిచేసాము, గెలిచిపోతున్నాం, రేపొద్దున ప్రమాణ స్వీకారం అనే మూర్ఖత్వంలో ఉన్నారంటే మాత్రం మళ్ళీ పుట్టి మునగటం ఖాయం. ఎక్కడో గ్రౌండ్ రియాలిటీని, గ్రౌండ్లో ఉన్న నెగిటివిటీని ఓటుగా మార్చాలి. అది ఓటుగా మార్చే యంత్రాంగాని కోసం కష్టపడండి, ఓటుగా మార్చే యంత్రాంగం కోసం నిత్యం శ్రమించండి. అంతేగాని మొత్తం గెలిచిపోయాం ఇంకా ప్రమాణ స్వీకారమే అని అంటే మాత్రం అది చాలా దెబ్బ తగులుద్ది. ఎందుకంటే భారతదేశంలోనే అత్యంత నీచమైన నాయకుడితో జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నాడు. భారతదేశంలోనే ప్రతి వ్యవస్థని మేనేజ్ చేయగలడు. మోడీని సహాయం చేయమనండి, ఆయన ఏం చేయక్కర్లేదు, న్యాయంగా చేయమనండి. ఆయన్ని election కమిషన్ని స్ట్రిక్ట్గా ఎక్కడ డబ్బులు పంచకుండా ఆపమనండి. ఇంకేంటి మోడీ చేసేది? అంటే అంత కష్టం అంతా మనం పడిన తర్వాత, అంత గెలిచిన తర్వాత అమర్చిన దాని మీద అమ్మగారు చేయలాగా వెనక్కు చివరకు వచ్చి ఎస్ అంటాడా? ఇంకేంటి ఆయన చేసేది? కనీసం 13 కేసుల్లో 9 కేసుల్లో అసలు ఆధారాలు దొరకకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఇంకా కోర్టుల చుట్టూ తిప్పటం ఏంటి? ఇవన్నీ మీకు అర్థం కావట్లేదా? అసలు కనీసం elections ముందు జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టుల నుంచి నిజాయితీగా న్యాయంగా రావాలా లేదా? అది ఏ లాబింగ్తో ఆగింది, ఎక్కడ లాబింగ్తో ఆగింది కనుక్కోండి మీరు, మీకే తెలుస్తుంది. ఏంటి ఇంకా మోడీ చేసేది? మోడీ మన బలం మీద, ఒకటే గుర్తుపెట్టుకోండి, మన బలం మీద మనం బలం నిరూపించిన తర్వాత మనకు నిలబడేదేంటి? మన బల నిరూపణకి మనకి సహాయ సహకారాలు నిజాయితీగా, అన్యాయంగా కూడా కాదు, నిజాయితీగా అందజేస్తే ఎస్ అది కరెక్ట్. అది ఇప్పుడు కేసీఆర్కి అందజేశాడు మోడీ, న్యాయంగా చేయమనండి, ఆయన్ని న్యాయంగానే చేయమంటున్నాం, ఏం అన్యాయంగా చేయమంటలేదు. న్యాయబద్ధంగా election కమిషన్ని నిజాయితీగా వాడమని చెప్తున్నాం. ఏమన్నా వాడాడా? వాడుతున్నాడా? కనీసం ఆ ప్రయత్నాలన్నా చేస్తున్నాడా? ఇప్పుడు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. chandrababu naidu ఏం తిన్నాడనేది ఆయన తెలీదా? సెంట్రల్ ఇంటెలిజెన్స్ లేదా? 4.5 సంవత్సరాలు అచ్చోసిన మూతలా వదిలేస్తాడా? వదిలేసి ఇప్పుడు వచ్చి ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. మోడీ ఏమి చెయ్యడు, మోడీ పచ్చి స్వార్థపరుడు, మోడీ తన స్వార్థం మాత్రమే చూసుకుంటాడు. అందుకని దయచేసి మీ అందరూ అనుభవరాహిత్యంతో చాలా మంది కూడా గెలిచేసాము గెలిచిపోతున్నాం అనే భ్రమలో మాత్రం ఉండమాకండి, జాగరూకతతో ఉండండి దయచేసి.
ఈరోజు నేను విజయవాడ నుంచి వచ్చేటప్పటికి ఆంధ్రజ్యోతిలో ఏదో టెలికాస్ట్ చేస్తా ఉన్నారు. నేనేదో ఎవరితో మాట్లాడుతున్నట్టుగా, మా పార్టీ అధ్యక్షుల వారిని నేను కించపరిచి మాట్లాడుతున్నట్టుగా, andhra రాష్ట్ర ప్రజలను నేను కించపరిచి మాట్లాడుతున్నట్టుగా ఒక దుష్ప్రచారం ఒక ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఆంధ్రజ్యోతి అన్నటువంటిది ఒక కులజ్యోతి మాత్రమే, ఒక కులపత్రిక మాత్రమే, ఒక తోకపత్రిక మాత్రమే, ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాస్తున్నటువంటి ఒక పత్రిక మాత్రమే అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గతం తీసుకుంటే ఇతను ఒక కిరసనాయిల దొంగ అన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇతను ఒక రేషన్ బియ్యపు దొంగ అన్నటువంటి తనే స్వయంగా చెప్పుకున్నాడు. ఒక దొంగకి ఇంతకన్నా మంచి ఆలోచనలు, ఐడియాలు వస్తాయా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ యొక్క ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఈ యొక్క వార్తలకి చాలామంది స్పందించారు కూడా. దాన్ని ఒక డిబేట్ లాగా పెడుతున్నారు. వాళ్ళ నుంచి వ్యాఖ్యానాలు కూడా ఈయన ఆహ్వానించాడు, ఈ మహానుభావుడు. వాళ్ళందరూ కూడా ఒక మానవతా విలువలు విడిచి వాళ్ళు పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తూ ఏదైతే అసభ్యకరంగా సమాజం అసభ్యకరంగా మాట్లాడకూడదు అని అనుకుంటుందో అటువంటి అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. ఇది వారి విజ్ఞతకు వదలడమే కాకుండా చట్టపరంగా దీనిపైన లీగల్ యాక్షన్ తీసుకుంటామన్నటువంటిది కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, రాధాకృష్ణ, నీకు నిజంగా నువ్వు నిజమైనటువంటి జర్నలిస్టు అయితే నువ్వు నీ యొక్క ఛానల్లో టెలికాస్ట్ చేసినటువంటి ఆ న్యూస్ని నువ్వు ప్రూవ్ చేయి. నేను చెప్తా, మీ అందరికీ కూడా తెలుసు నా వాయిస్ ఏందన్నటువంటిది మీరు వింటా ఉన్నారు. ఆ వాయిస్ నాది కాదు అన్నటువంటిది మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. కొంతమంది ఆయన ఉద్దేశం ఏంటంటే కొంతమంది సామాన్య జనానికి తెలియకపోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఆ న్యూస్ను ప్రచారం చేసి ఉంటాడని అని అనుకుంటా ఉన్నా. ఇది తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీ ప్రయోజనాల కోసంగానే ఈ యొక్క న్యూస్ను టెలికాస్ట్ చేయడం జరిగింది.